Welcome to dot news. ఇప్పుడు మనం రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ నుంచి వైసీపీ అభ్యర్థిగా చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. ఆయన మంత్రిగా కూడా జగన్మోహన్ రెడ్డి వర్గంలో పనిచేశారు, బీసీ మంత్రిగా ఉన్నారు. అలానే ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా బుచ్చయ్య చౌదరి పోటీ చేస్తున్నారు. అంటే నియోజకవర్గాలు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అందరూ కూడా టీడీపీ నేతలందరూ కూడా విమర్శించారు. అలా ట్రాన్స్ఫర్ అయి వచ్చిన నేత వేణుగోపాలకృష్ణ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
సార్ ఎలా ఉంది మీకు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన తర్వాత? ఈ ట్రాన్స్ఫర్స్ మీద అందరూ విమర్శించారు, బహుశా మీకు కొత్తగా ఏమన్నా ఉందా లేకపోతే ఏంటి?
అంటే ప్రధానంగా నేను రాజకీయాలు ఎంచుకున్నది సర్వీస్ కోసమనే, సేవ చేయటం కోసం. అంటే స్థానికంగా ఉంటే బలవంతుడు, స్థానికంగా లేకపోతే బలహీనుడు అనేటువంటి భావన నాలో లేదు లేదు. ఎందుచేతంటే నేను రాజోల్లో పోటీ చేసా ఒకసారి జడ్పీ టీసీగా రెండు వేల ఒకటిలో, రెండు వేల ఆరులో మలికిపురంలో పోటీ చేశాను జడ్పీ టీసీగా, మళ్ళీ జడ్పీ చైర్మన్గా జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్గా కాకినాడలో పనిచేశాను. రెండు వేల పద్నాలుగులో కాకినాడలో పోటీ చేశా, పంతొమ్మిదిలో రామచంద్రపురంలో పోటీ చేశా, ఇప్పుడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఇక్కడ పోటీ చేశాను.
ఎందుకని ఇన్నిసార్లు మారాల్సి వస్తుంది?
అంటే ఇక్కడ రెండు కోణాలమ్మా. ఒకటి, అక్కడ స్థానికంగా ఉన్న పరిస్థితులను బట్టి పోటీ చేయడం ఒక విధానము, నాయకుడికి నచ్చి నాయకుడి ప్రతినిధిగా వెళ్ళి పోటీ చేయడం ఒక విధానం. నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా పోటీకి వెళ్తాం అనేటువంటిది నాకున్న ఒక అదృష్టం అదృష్టం ఎందుకంటే పద్నాలుగులో ఆయన పోటీ చేసినప్పుడు అది నాది స్థానికత కాదు, రెండోది పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు అది కాదు. రామచంద్రపురం రామచంద్రపురంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగానే వెళ్ళాం, వారి ఇష్టం కోసం పనిచేయాలనుకున్నాం. ఇవాళ ఇక్కడికి వచ్చినప్పుడు వారి వారి నియమించినటువంటిది. ఇక్కడ ఎందుకు రామ రాజమండ్రి పంపించారంటే రాజమండ్రిలో రెండు పర్యాయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందింది.
అవును
సో ఇక్కడ బీసీలకు సోషల్ ఇంజనీరింగ్లో బీసీలకు అగ్రస్థానం ఇచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశంలో ఎక్కడా లేదు. ఈవెన్ బీసీ ముఖ్యమంత్రులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా లేని విధంగా ఇక్కడ ఈ రాష్ట్రంలో బీసీలకు శాసనసభ ప్రాతినిధ్యం కానీ పార్లమెంటు ప్రాతినిధ్యం కానీ ఇచ్చినప్పుడు నన్ను అంటే మంత్రిగా ఈ నియోజకవర్గానికి స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యలో మంత్రిగా పనిచేశారు.
అవును
సో ఆయన పరంపర కొనసాగించాలనుకున్నప్పుడు ఆయన అచ్చుగుద్దినటువంటి శిష్యార్కం చేసిన వాడిగా ఆయన చేసినటువంటి పదవి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశాను, రామ్మోహన్ రావు గారు లాగే చేశారని అనిపించుకోగలిగాను. సో దాన్ని ఈ రెండింటినీ కోణాలను తీసుకుని నన్ను బీసీకి ఇవ్వాలి ఒకటి, రెండవది రామ్మోహన్ రావు గారి యొక్క పరంపరని కొంత కొనసాగించే వారు అయి ఉండాలి, మూడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా ఇక్కడ ఉండాలి. ఈ మూడు కోణాలను తీసుకుని నన్ను ఇక్కడికి పంపించి ఉంటారు.
వచ్చిన తర్వాత ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, ఇక్కడ గెలిచినటువంటి శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చి చౌదరి గారు, బుచ్చయ్య చౌదరి గారు పూర్తిగా ఈ నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం చేశారని ప్రతి చోట మాట వినపడ్డది.
బుచ్చయ్య చౌదరి అంటే ప్రతిపక్షంలో ఉన్నారు కదా వాళ్ళు లాస్ట్ ఫైవ్ ఇయర్స్.
అది నేను అంటాను. నీ ఇక్కడ నేను ఒకటి ఖండిస్తాను. ఎంచేతనంటే నేను కూడా ప్రతిపక్షంలో పనిచేశాను జిల్లా పరిషత్ మెంబర్గా. ప్రతిపక్షానికి ఒక గొప్ప ఆపర్చునిటీ ఉంటుంది. అంటే వాయిస్ ఆఫ్ the voiceless, అంటే చెప్పలేని వారి నోరు ప్రతిపక్షం. ఇక్కడ బుచ్చయ్య చౌదరి గారు ఏం చెప్పారని గమనించినట్లయితే ఆయన ఇసుక రీచుల గురించి చెప్పారు తప్ప, ఇసుక అదే పాలసీ, ప్రభుత్వం పాలసీ తీసుకుంది. ఇసుక గతంలో గత ప్రభుత్వం ఏం చేసింది, ఇసుక ఉచితం అని చెప్పి దోపిడీకి ఒక ఆస్కారం, దోపిడీకి ఒక మార్గం తెరిచింది. వా తెలుగుదేశం నాయకులందరూ దోపిడీ చేశారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ప్రభుత్వ ఆదాయం సుమారు నాలుగు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది.
మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీని ఇసుక మీదే విమర్శించారు, అంటే ysrcp. ఇప్పుడు కూడా వాళ్ళు ఇదే ఎజెండాగా తీసుకుని చేస్తున్నారు.
అదే వాళ్ళ విమర్శకి మా విమర్శకి చాలా వ్యత్యాసం ఉంది కదా. అక్కడ ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి గండి కొట్టి వాళ్ళ కార్యకర్తలకు పంచిపెట్టి ఉచిత ఇసుక అనేటువంటి పేరు పెట్టి ఇసుక ఎక్కడ ఉచితంగా ఇచ్చినటువంటి సందర్భం లేకుండా ప్రజల దగ్గర దోపిడీ చేశారు. ఇక్కడ ఇసుక పాలసీ ఇచ్చి నాలుగు వేల కోట్ల రూపాయలు ఖజానాకి జమ చేసినటువంటి ఇక్కడ ఈ ప్రభుత్వానికి దానికి పోలిక లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, నేను చూసింది ఏంటంటే ఎక్కడ చూసినా కూడా అపరిశుభ్రత, పారిశుధ్యం మీద పూర్తిగా నిర్లక్ష్యం. ఆయన ఏమనుకున్నారంటే బుచ్చయ్య చౌదరి గారు అది ప్రభుత్వం మీద నెట్టొచ్చని అనుకున్నారు. ఆయన ఇంకొక పొరపాటు కూడా చేశారు. ఏంటంటే ఈ గ్రామాలన్నీ కూడా విలీనం చేయాలి, విలీనాన్ని నుంచి అడ్డుకుంటానని కోర్టులకు వెళ్ళటం, ఈ గ్రామాలు గ్రేటర్ రాజమండ్రి చేయాలనుకున్నప్పుడు గ్రామాలను విలీనం చేయాల్సింది. ఆ సందర్భంలో ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించినటువంటి సుమారు ఇరవై ఆరు ఇరవై ఏడు కోట్ల రూపాయలు రాని కారణం చేత పంచాయతీలో సరైనటువంటి మెయింటెనెన్స్ లేదు, లోకల్ బాడీ సెలక్షన్ జరగలేదు. బుచ్చయ్య చౌదరి గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఈ లోకల్ బాడీ సెలక్షన్ జరగకపోవడం, నేను ఈ పంచాయతీని విలీనం నుంచి తగ్గిస్తానని ఒకసారి అంటాడు, కలుపుతానని ఒకసారి అంటాడు, ఇదంతా కన్ఫ్యూజన్ స్టేట్మెంట్. చూసిన తర్వాత నేను వచ్చిన తర్వాత నాకు బాగా ఇంట్రెస్ట్, నేను రోజు మహాత్ముడికి దండ వేసి దండం పెట్టుకునేటువంటి రకం. సో స్వచ్ఛత మన బాధ్యత అనేటువంటి ఒక ప్రోగ్రాం తీసుకుని, స్వచ్ఛత మన బాధ్యత ఈ ప్రోగ్రాం పేరు, ప్రతి గ్రామం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులతోటి ముందు ఫస్ట్ పారిశుద్ధ్య కార్మికులు పాదపూజ చేయడం అనేది నాకు అలవాటు. ఆ కార్యక్రమం అనంతరము ఈ నియోజకవర్గంకి వచ్చిన సుమారు ఏడు వందల మంది పారిశుద్ధ్య కార్మికులకి నేను ఒక టాస్క్ ఇచ్చి అక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ చెప్పి ఈ స్వచ్ఛత మన బాధ్యత అనేటువంటి ప్రోగ్రాం తీసుకున్న తర్వాత ప్రజలకు ఒక నమ్మకం కలిగింది. అంటే ప్రజాప్రతినిధి అంటే పెత్తనం చేయడానికి కాదు, విమర్శించడానికి కాదు. ప్రజాప్రతినిధి అంటే ప్రజా అవసరాలు తెలుసుకుని అక్కడ స్పందించటం. ఆ స్పందించిన తీరు ప్రజలకు చాలా నచ్చింది అనేటువంటిది నేను గమనించినటువంటిది. సో జక్కంపూడి గారు ఏ విధంగా ప్రజా సమస్యల మీద స్పందించి పనిచేశారో అదేవిధంగా పని మళ్ళీ వేణుగారు ప్రజా సమస్యల మీద స్పందించి పనిచేస్తున్నాడు అనేటువంటి ఒక నమ్మకం ప్రజలకు కలిగింది.
ఇక బుచ్చి చౌదరి గారు ఒకరోజు విమర్శ చేశారు, ఎక్కడో ఒక చెత్త కుండీ దగ్గర నుంచుని మంత్రి ఏదయ్యా చెత్త మంత్రి అని ఒక పాట అన్నాడు ఆయన. చెత్త మంత్రి అని కామెంట్ చేశారు. నాకు నవ్వు వచ్చింది. అంటే ఒక అమ్మ రోజు ఇల్లు ఊడుస్తుంటుంది, అమ్మ చెత్త అమ్మ అవుద్దా అంటే బాధ్యత కదా అది, బాధ్యతగా పనిచేసే తల్లి. అలాగే ఈ గ్రామాలు పరిశుభ్రంగా ఉంచడానికి ప్రజాప్రతినిధిగా నా బాధ్యత నేను చేశాను. కానీ మరలా ఒక నెల నెలన్నర తర్వాత ఆయనే పొద్దున్నే గుడ్ మార్నింగ్లో చీపురు పట్టుకు తిరుగుతున్నాడు. అంటే నేను అనుకున్నాను, అయితే బుచ్చి గారు ఒప్పుకున్నారు నా సక్సెస్ని, ఎందుకంటే నేను చేసిన కార్యక్రమాన్ని ఆయన కూడా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ తెలుగుదేశం నాయకులకి ఏముంటుందంటే ఏదైనా మంచి పని చేస్తుంటే ముందుగా వాళ్ళు ఏం చేస్తారంటే విమర్శ చేస్తారు, మళ్ళీ అదే మంచి పని మేము చేస్తామంటారు. చంద్రబాబు నాయుడు గారిని చూడండి, అన్ని ప్రోగ్రామ్స్ అంతే కదా.
వాలంటీర్స్
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ రాష్ట్రంలో సంక్షేమం అమలు చేయడంలో దేశంలో గొప్పగా పనిచేసిన ఈ ప్రభుత్వం మీద విమర్శ చేశాడు. ఏమని? ఈ రాష్ట్రం దివాలా తీసిందని, ఫైనాన్షియల్ రిసోర్స్ శాఖను పంచిపెట్టేస్తున్నాడని, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నష్టం జరుగుతుందని చెప్పాడు. ఇవాళ అదే కదా అతను కొత్త స్కీమ్స్ ఏం పెడుతున్నాడు, అదే స్కీమ్స్ని నేను ఇంకొంచెం పెంచేస్తానని చెప్తున్నాడు. ప్రజలు ఎందుకు నమ్ముతారు? మీరు గమనించండి, విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎన్టీ రామారావు రెండు రూపాయలు కేజీ బియ్యం అన్నారు, కానీ విజయభాస్కర్ రూపాయి తొంభై పైసలకి ఇచ్చారు. బట్ ప్రజలు ఎవరికి ఇచ్చారు?
రెండు రెండు రూపాయలు
రెండు రూపాయలకి ఇచ్చారు, పది పైసలు ఎక్కువైనా అక్కడ ఇచ్చారు. అలాగా అసలు ప్రజల కష్టాలని మనస్సుతో చూసి పరిష్కరించే జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన జనం ఉంటారు తప్ప చంద్రబాబు నాయుడు అబద్ధాలు నమ్మరు. అదే బుచ్చి చౌదరి గారు కూడా మళ్ళీ ఇక్కడ మాట్లాడారు. రెండు పర్యాయాలు గెలిచి కరోనా లాంటి సమయంలో కనపడలేదు,
అదే అంటే అంటే చాలా వేవ్లో ఉన్నప్పుడు కూడా బుచ్చయ్య చౌదరి గెలిచారు ఇక్కడ. సో మీకు అంటే అప్పుడు ysrcp కి బుచ్చయ్య చౌదరికి ఉన్న పర్సంటేజ్ టూ పర్సెంటేజ్ డిఫరెన్స్ ఉంది, కానీ సర్వేస్లో ఇప్పటికీ ఆ టూ పర్సెంటేజ్ అనేది ఆ డిఫరెన్స్ కనిపిస్తుంది. దాన్ని ఎలా ఇక్కడికి వచ్చి మీరు సాధించారు అనుకుంటున్నారు?
అది ఓవర్కమ్ అయిందమ్మా. టూ పర్సెంట్ సర్వే మారింది. ఎందుకంటే ఆయన గడిచిన రెండు ఎన్ని ఎన్నికల్లోనూ ఒక రెండు కోణాలు, ఒకసారి ఏమో పవన్ కళ్యాణ్ గారి కలయిక, ఒకసారి విడి పవన్ కళ్యాణ్ గారు, రెండు కాపు సామాజిక వర్గం నాయకులే పోటీ చేశారు. ఆకుల వీర్రాజు గారు ఆకుల వీర్రాజు గారు పోటీ చేసినప్పుడు ఒక మారేమో దుర్గేష్ గారు అవతల పార్టీలో ఉన్నారు, ఇంకొకసారి ఏమో దుర్గేష్ గారు పోటీ చేశారు. ఇద్దరు కాపులు పోటీ చేసినప్పుడు మధ్యలో చౌదరి గారు గెలిచారు. ఆ ముందు రోజుల్లో బీజేపీ వేవ్, బీజేపీ వల్ల ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని ప్రజలు అనుకున్నటువంటి మోడీ వేవ్ తరు ఆ తరుణంలో ఆయన గెలిచారు. కానీ ఇవాళ బీజేపీ నిజస్వరూపం బయటపడింది, జనసేన నిజస్వరూపం బయటపడింది. ప్రజలకి అసలు అది జనసేన నిజస్వరూపం బయటపడటంతో పాటు చంద్రబాబు నాయుడు కుటిల రాజకీయం బయటపడింది. ఇక్కడ బీజేపీ పార్టీ ఉందా? తెలుగుదేశమే కదా. జనసేన ఉందా? తెలుగుదేశమే కదా. ఈ పార్టీలోంచి ఆ పార్టీలోకి వెళ్ళి సీట్లు తీసుకుంటున్నారు, పోటీ చేస్తున్నారు. అంటే ఇంకే పార్టీ ఉంది ఇక్కడ? ఆ సుజనా చౌదరి గారు, సీఎం రమేష్ గారు.
టీడీపీ
నిన్న రీసెంట్గా భారతీయ జనతా పార్టీకి పెద్ద వాల్యూస్ ఉన్నాయని చెప్పుకుంటాం మన దేశంలో, కానీ రామకృష్ణారెడ్డి గారిని బీజే బీజేపీలో తీసుకుని పోటీ చేయించడం అని అంటే ఇంకెంత అనైతిక రాజకీయాలు, అనైతిక రాజకీయాలు, నీతి మాలిన రాజకీయాలకి తెరలేపాడు. అసలు ఈ వ్యవస్థల కుప్పకూలడానికి ప్రధాన కారకుడు చంద్రబాబు నాయుడు. ప్రతి వ్యవస్థని నాశనం చేశాడు, న్యాయ వ్యవస్థతో సహా. అటువంటి చంద్రబాబు నాయుడు పాలన చూశారు. ఇక్కడ పర్సంటేజ్ క్వశ్చన్ కాదు, కానీ
అంటే ఇక్కడ పర్సంటేజ్ వచ్చింది కాబట్టి మళ్ళీ కూడా ఈ నియోజకవర్గంలో కాపుల వల్లే బుచ్చయ్య చౌదరి గెలిచాడు అనేది కూడా మీరు అంటున్నారు ఇప్పుడు మీరు చెప్పిన ఈక్వేషన్ ప్రకారం కూడా. మరి ఇప్పుడు ఆ కాపులు మీతో ఉంటున్నారా లేకపోతే మళ్ళీ ఆ పార్టీతోనే? ఎందుకంటే వాళ్ళు అలయన్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళతో ఉంటారంటారా?
మంచి ప్రశ్న వేశారు. ఈ నియోజకవర్గంలో కాపులు చాలా విజ్ఞులు, రాజకీయ పరిణితి చెందిన వాళ్ళు. విజ్ఞత ప్లస్ రాజకీయ పరిణితి రెండు ఉన్నాయి. ఇక్కడ రెండు పర్యాయాలు ఎవరితో పోటీ పడ్డారు కాపులు? బుచ్చయ్య చౌదరి గారితో. రెండు పర్యాయాలు బుచ్చయ్య చౌదరి గారు గెలిచారు. మూడో పర్యాయం పాపం దుర్గేష్కి వస్తుందని వారు ఆశించారు. దుర్గేష్కి వస్తుందని ప్రగాఢంగా నమ్మారు. పవన్ కళ్యాణ్ గారి ఈ రాజమండ్రి వచ్చి దుర్గేష్కే సీట్ అని కూడా చెప్పారు. కానీ బుచ్చయ్య చౌదరి గారు పట్టు వీడలేదే, మీరు కాపులు ఇక్కడ పోటీకి అర్హులు కాదు, నేనే పోటీ చేస్తానని ఆయన సీట్ తెచ్చుకున్నారు రామోజీరావు గారితో చెప్పి. రామోజీరావు గారు ఇప్పించారని అనుకుంటున్నారు, అది నాకు పూర్తిగా తెలియకపోయినా. ఇక్కడ దుర్గేష్ గారిని ఎక్కడ వేరే ప్రాంతానికి పంపించారు. అంటే విజ్ఞత కలిగిన, వివేకం కలిగిన, రాజకీయ చైతన్యం కలిగినటువంటి కాపు సామాజిక వర్గీయులు రెండు పర్యాయాలు గెలిచి బుచ్చయ్య చౌదరి చేసింది ఏమీ లేదని తెలిసి వారికి ఎందుకు ఓటు వేస్తారు? ఇక్కడ కాపు సామాజిక వర్గానికి ఏదైనా ఇబ్బంది ఏర్పడింది ఈ నియోజకవర్గంలో అంటే అది బుచ్చయ్య చౌదరి గారి వల్లే. ముందుసారి పద్నాలుగు పంతొమ్మిది అయినా పంతొమ్మిది ఇరవై నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు అయినా రెండు పర్యాయాలు ఎవరు హర్ట్ అయ్యారు బుచ్చయ్య చౌదరి గారి వల్ల?
ఇరవై నాలుగేనా?
కాపు సామాజిక వర్గీయులు హర్ట్. నా వల్ల ఏమైంది? నేను జక్కంపూడి శిష్య శిష్యుడిని, కాపులతో మమేకమై కలిసి తిరిగిన వాడిని, కాపులతో మమేకమై కలిసి తిరిగిన వాడిని. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కాపు సామాజిక వర్గానికి ఇస్తున్న ప్రయారిటీ చూసినట్లయితే ఆరు కలిసిన పార్టీల కంటే ఎక్కువ సీట్లు ఇచ్చారు, పార్లమెంట్లు ఇచ్చారు. ఇవన్నీ కూడా కాపు సామాజిక వర్గానికి అతి పెద్దపీట వేసినటువంటి పార్టీకి వారు విజ్ఞతతో ఓటు వేస్తారు.
మీరు బీసీ శాఖకు మంత్రిగా కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి బీసీలకు చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. అంటే ఏంటి ఎజెండా? ఒకవైపు ఏమో ప్రతిపక్షం బీసీలకు అన్యాయం చేస్తున్నాడు, బీసీ కార్డు ఉపయోగించుకుంటున్నాడు, ఇలాంటివి అన్నీ అంటున్నారు. యాజ్ ఏ బీసీగా మీరు బీసీ మంత్రిగా మీరేం చెప్తారు దీనికి?
ఇక్కడ మంచి ప్రశ్న. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు పేదరికం అనే దానికి వైద్యం చేయాలి. ఆయన స్వతహాగా డాక్టర్, శరీరానికి వైద్యం కాదు, వాడిని పట్టి పీడించే పేదరికానికి వైద్యం చేయాలనుకున్నాడు. పేదరికం అంటే ఏంటి? నాలుగైదు తరాలుగా పట్టి పీడిస్తున్నటువంటి పెద్ద రోగం. అసలు ఈ దేశంలో రోగం అంటే పేదరికమే.
ఆ పేదరికం పోవాలనుకున్నప్పుడు ఏదో సంక్షేమం పండితే పొట్ట నిండుతుంది, సంక్షేమం పంచితే పొట్ట నిండుతుంది. కానీ దాన్ని అధిగమించి వాడు జీవించాలనుకున్నప్పుడు వాడి చేతులు విద్య ఉండాలని ఆలోచించి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు. చంద్రబాబు నాయుడు తొంభై నాలుగు రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉండి ఈ దేశంలో విప్లవాత్మకమైన IT భూమి వచ్చిన సందర్భంలో ఒక బీసీ బిడ్డ చదువు గురించి ఆలోచించిన కారణం చేత ఐటీలోకి ఎంటర్ అవ్వలేకపోయారు కదా, బీసీలకు అన్యాయం జరిగింది. రెండు వేల ఏడులో ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిన తర్వాతే రెండు వేల ఆరులో ఏడులో నేను జడ్పీ చైర్మన్, రెండు వేల ఏడులో ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిన తర్వాతే బీసీ పిల్లలు ఉన్నత చదువులు చదవగలిగారు.
అవును.
ఇంజనీరింగ్గా, ఎంసీఏ, ఎంబీఏ అటువంటి చదువులు చదవగలిగారు. కారణం అవకాశాలు వారు కల్పించారు. రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారంటే ఆ టైంలో ప్రతి తల్లిదండ్రులకి ఆ కోరిక ఉంది, ఆశ ఉంది, తీరట్లేదు. కారణం డబ్బు. ఆ డబ్బు తల్లిదండ్రులు ఇవ్వాలి, ఇవ్వలేకపోతున్నారు. కారణం నేనవుతాను వాళ్ళకి తల్లిదండ్రులని ఇచ్చాడు. ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన తర్వాత నేనంటాను బీసీల్లో ఆ చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇవాళ ఒక నేత కార్మికుడి బిడ్డ ఇంజనీరింగ్ చదువుతున్నాడంటే కారణం కేవలం పొట్టగడవక నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి నుంచి ఇవాళ నా పిల్లలు ఇంజనీర్లు చదువుతున్నారు, డాక్టర్లు చదువుతున్నారని ప్రౌడ్గా చెప్పుకుంటున్నాడే. అలాగే గోగి ఈత గీసుకున్నాడండి చెట్లెక్కి, వాళ్ళ పిల్లలు ఇంజనీరింగ్ చదివారే. ఇట్లా ప్రతి కుల వృత్తిలో ఉన్న వాళ్ళు కూడా అవకాశాన్ని బట్టి వాళ్ళు ఉన్నత చదువులు చదివారే. కారణం రాజశేఖర రెడ్డి గారి ఫీజు రియంబర్స్మెంట్ తర్వాత ఆ ఫీజు రియంబర్స్మెంట్ని సకానికి స్లాబ్ చేసినటువంటి ఒక దుర్మార్గుడు కదా Chandrababu Naidu. Thirty five thousand slab చేసి వాళ్ళ కులం వారి కాలేజీల ఫీజులేమో పది రెట్లు పెంచేస్తే మళ్ళీ వీళ్ళు పేదరికంలో ఉండాలి. అంటే అతను ఒకటి పేదరికాన్ని, పేదరికం నుంచి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు పేదరికాన్ని అత్యంత ద్వేషించాడు. ద్వేషించాడంటే ఆ పేదవాడిని చాలా హీనంగా చూశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ధనకు ధనికుడిగా వచ్చినా కూడా పేదవాడి సంక్షేమమే తన పరమార్థం అనుకున్నాడు. అందుకే ఆయన మళ్ళీ ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా ప్రభుత్వమే చెల్లించేలాగా, రెండవది కాలేజీ ఫీజులు రెగ్యులేట్ చేసినటువంటి విధానం చూసినప్పుడు ఇది ఒక భావజాలం, ఒక గొప్ప భావజాలం ఉన్న నాయకుడు మాత్రమే చేయగలుగుతారు. అటువంటి భావజాలం ఉన్నటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ విద్యార్థిని విద్యార్థుల యొక్క దశ అది ఒకటి. రెండవది, అసలు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత సపోర్ట్ ఇవ్వడం కంటే ఆ స్టేజ్కి తీసుకురావడానికే సపోర్ట్ ఇవ్వాలని పాఠశాలలో అభివృద్ధి నాడు నేడు, అమ్మఒడి, చేయూత, చేదోడు ఇటువంటి కార్యక్రమాలు మా బీసీలకే ఇచ్చారండి.
యా, అదే education is the backbone of democracy అని అంటారు. సో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తున్నానని చెప్తున్నారు.
ఎస్, అట్లా అది కదమ్మా. ఇప్పుడు ఇవాళ ఈ రాష్ట్రంలో పేదరికం పదహారు శాతం నుంచి ఆరు శాతానికి పడింది, పది శాతం తగ్గింది. కారణం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం. బాల కార్మిక నిర్మూలన చట్టాలు ఉన్నాయి. ఆ చట్టం కేవలం చట్టంలాగే ఉండిపోయింది. కానీ ఇవాళ బాలకార్మికుడే కనపట్టలేదు. నేను అంటాను, అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడిని ఔషధం ఇచ్చాడు, మెడిసిన్. బాలకార్మికుడు ఈ ఈ రాష్ట్రంలో లేడు, టీ కొట్లో లేడు, ఇటకబట్టీలో లేడు, పాసి పనులకి లేడు. చూడండి ఎంత ఎంత మార్పు తీసుకొచ్చాడు. ఒక సంస్కర్త ఆలోచన విధానాన్ని ఆకలింపు చేసుకుని చేసినటువంటి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు.
మీరు సంక్షేమాల పేరిట డబ్బులు పంచేస్తున్నారు అనేది ప్రతిపక్షాల విమర్శ.
ఆ ప్రతిపక్షాల భావన ఏంటి? సంక్షేమం అనే పేరుని డబ్బులు పంచడం అంటే ఆ ఆ సంక్షేమం అవసరం ఉన్నవాడు బాధ మాకు తెలిసింది. సంక్షేమం అందితేనే వీడి జీవితంలో భరోసాగా బ్రతకగలడనేటువంటి భావజాలం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు సంక్షేమం పంచాల్సినటువంటి అవసరం. అంటే పేదరికంలో ఉన్నవాడిని హింసించాలనేటువంటి తత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు లాంటి వాడికి తెలియదు. ఇవాళ డీబీటీ తెచ్చిన తర్వాత చూశారు కదా, నేరుగా వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేస్తుంటే, నేరుగా వాళ్ళ ఖాతాల్లో డబ్బులు పడుతుంటే, అన్నిటికంటే పేద బీసీలు, ప్రత్యేకంగా బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ, ఒక వ్యక్తి తన అవసరం కోసం ఎదుటి వాడి దగ్గర తలవంచటమా, తలదించటమా, చేయి చేయటమా, యాచించటమా, ఆశించటమా, ఇవన్నీ చేస్తాడు. ఆ అవసరం లేనప్పుడు ఇవేమీ చేయడు. అది పేదవాడి ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం. పేదవాడి ఆత్మగౌరవం ఈ రాష్ట్రంలో ఎక్కడా కుదవ పెట్టక్కర్లేకుండా వాడిని ఆదుకున్నటువంటి ఒక ప్రభుత్వం అంటే బేసికల్గా ప్రతి వ్యక్తి జీవితంలో తల్లిదండ్రులు మొదట సాకుతారు. వారి సాకలేని స్థితిలో వారిని సాకాల్సిన బాధ్యత ఆనాడు రాజశేఖర రెడ్డి, ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం పేదరికంలో పుట్టిన ఇంటిలో బిడ్డకి ఒక తండ్రి, తల్లి, అన్న, చెల్లి, అక్క అన్నీ తానై నడుపుతున్నప్పుడు నా బీసీలు సుమారుగా నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయి, యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టాం, అదొక ప్రెస్టేజ్. కులగణన చేపట్టాం, అదొక ప్రెస్టేజ్ ప్రోగ్రాం. మూడవది వచ్చిన తర్వాత ప్రతి బీసీ బిడ్డకి ఏదో ఒక సంక్షేమం అందింది. అందులో మహిళలకి ప్రత్యేకంగా, మహిళలే కదా హింసించే హింసింపబడేవారు, వాళ్ళని ఆ హింసలకు గురి కాకుండా భర్తలే వాళ్ళని గౌరవించేటట్టుగా, భర్తలు వాళ్ళని ఖచ్చితంగా గౌరవించేటట్టుగా, వాళ్ళు ఎక్కడ వీళ్ళని భర్తల మీద కూడా ఆధారపడకుండా ఉండేటట్టుగా ఈ సంక్షేమం అందించినట్టు చూసినప్పుడు రెండు లక్షల డెబ్భై మూడు వేల కోట్ల రూపాయల సంక్షేమం అందితే సుమారుగా లక్ష తొంభై వేల కోట్ల రూపాయలు నా శాఖకు సంబంధించినటువంటి నా శాఖకు సంబంధించిన నా వాళ్లకు చేరినప్పుడు ఇంతకంటే ఆనందం, ఇంతకంటే తృప్తి, ఇంతకంటే అన్నిటికంటే నా వాడు ఎక్కడా కూడా యాచకుడిగా ఉండకుండా.
ఇవన్నీ ఓట్లుగా మారే పరిస్థితి ఉందంటారా ఈ సంక్షేమం అంతా?
ఓట్ల కోసం అమ్మ ఒకటి ఓట్ల కోసం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు, జీవితాల మార్పు కోసం చేశాడు.
జీవితాలు. అంటే నా జీవితంలో ఒక మార్పు వచ్చింది, కారణం ఎవరో జగన్ అనుకున్నప్పుడు ఖచ్చితంగా వారు మళ్ళీ నన్ను నిలబెడతారనేది కదా ఆయన నమ్మకం. అందుకే నా ప్రభుత్వంలో నీ ఇంటికి ఏ మంచి జరిగింది, మంచి జరిగింది అనుకుంటేనే నాకు ఓటు వేయమని అడిగే ధైర్యం దేశంలో ఎవరికి ఉంది? ఒక జగన్ గారికి తప్ప. ఎవరైనా చంద్రబాబు నాయుడు నేను మంచి చేశాను ఓటు వేయమని అడగలరా చెప్పండి?
ఇంకొకటి, మనం సర్వేస్ ఇవన్నీ చూస్తున్నప్పుడు వైసీపీ అధికారాన్ని చేపడుతుంది అనేది ఒక కన్ఫర్మ్గా అన్ని సర్వేస్ చెప్తున్నాయి, ఒకటి రెండు తప్ప. బట్ బయట చూస్తే ఒకటి ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా అనిపిస్తుంది. అట్ the same time అంటే ఒక నిశ్శబ్ద ఇది జరుగుతున్నట్టు అనిపిస్తుంది. అంటే వాళ్ళు వ్యక్తీకరించట్లేదు వాళ్ళు ఎవరితో ఉన్నారు ఏంటి అనేది. ఇది ఎటు దారి తీస్తుందంటారు? ఇది వైసీపీకి ప్లస్ అవుతుందా లేకపోతే ప్రతిపక్షానికి ప్లస్ అవుతుందంటారా?
అసలు ప్రతిపక్షాలకు ప్లస్ అవడానికి ఎక్కడ కారణం ఉందమ్మా? అంటే నిజం చెప్పడం తప్పని ప్రజలు అనుకుంటారా? అబద్ధం వల్ల మోసపోయారు కదా, అబద్ధం విని పద్నాలుగులో మోసపోయారు కదా. అబద్ధం ఏంటి? రైతు రుణమాఫీ అబద్ధం, మహిళా రుణమాఫీ అబద్ధం, ఇంటికో ఉద్యోగం అబద్ధం, పిల్లల చదువులు దానికి సంబంధించినటువంటి యువత నిరుద్యోగ భృతి అబద్ధం, ఆరోగ్యశ్రీ సకాలం తగ్గించడం, ఇవన్నీ కూడా ఒక అబద్ధం కదా. రాజకీయ వ్యవస్థ పట్ల ప్రజలకున్న నమ్మకం ఏంటంటే రాజకీయ నాయకుడు సత్యం మాట్లాడతాడు, ఆయన చెప్పింది వేదంగా నమ్మే స్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. అటువంటిది ఒక అబద్ధం వచ్చిన తర్వాత ప్రజలకు రాజకీయ వ్యవస్థ పట్ల నమ్మకం సడలిపోయింది. కానీ నిజం మాట్లాడేటువంటి జగన్ గారు వచ్చిన తర్వాత చెప్పిన ఇది సంక్షేమం ఏదైతే ఉందో, కరోనా లాంటి సమయంలో కూడా ఎక్కడ ఎస్కేప్ అవ్వకుండా వారికి అందించినటువంటి తీరు ఉంది చూసారా. వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, వారింటికి వారికి సంక్షేమం, రేషన్ సప్లై, ఇలా ఇది విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు చేసినటువంటి ప్రభుత్వాన్ని కోరుకుంటారా?
అవును,
చూడండి, మొన్న ఒకటో తారీఖుని పెన్షన్లు పంచకపోతే ఆందోళనలో ఎంతమంది మరణించారు. అంటే ఆ వ్యవస్థ తెచ్చినప్పుడు ఏమన్నాడు చంద్రబాబు నాయుడు? వాలంటీర్ వ్యవస్థ తప్పన్నాడు. అసలు ఈ వ్యవస్థ ఎందుకన్నాడు? పంచాయతీరాజ్ ఉండగా అన్నాడు. అయిపోయిన తర్వాత వీళ్ళు వెళ్ళిపోయి అమ్మాయిల్ని ఏడిపిస్తారన్నాడు, లేకపోతే ఉమెన్ ట్రాఫికింగ్ అవుతుందన్నాడు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారంటే ఇది తప్పులు లెక్కలు కదా. ఎక్కడుంది? వాలంటీర్స్లో మూడొంతుల మంది ఆడపిల్లలే ఉన్నారు, మూడొంతుల మంది ఆడపిల్లలు ఉన్నారు వాలంటీర్స్. అటువంటి గొప్ప వ్యవస్థను తెచ్చి ప్రజలకి ఎక్కడా కష్టం కలగకుండా, అంటే ప్రజలకు కష్టం కలగకుండా వాళ్ళకి ప్రభుత్వ సహాయాన్ని చేర్చడం ద్వారా వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలని ఆలోచించేటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కోటేస్తారు. ఈ సర్వేలు అన్నీ కూడా ట్రాష్. ఎలా అంటే సర్వేలు చేస్తున్నటువంటి వారిలో ఈనాడు ఉందనుకోండి నిజం రాస్తుందా? ఆంధ్రజ్యోతి నిజం రాస్తుందా? టీవీ ఫైవ్ నిజం చూపిస్తుందా?
కేవలం వాళ్ళు ఏంటంటే చంద్రబాబు ముఖ్యమంత్రి, చంద్రబాబు కూడా కాదు, ఆ లోకేష్ కావాలి. మళ్ళీ చంద్రబాబును కూడా తీసేశారు వాళ్ళు సగం, అంటే అడ్డు పెడుతున్నారు తప్ప లోకేష్ని ముఖ్యమంత్రి చేయాలన్న అత్యాశ అత్యాశ వల్ల ఈ రాష్ట్రంలో ప్రజలు నష్టపోతారు అని తెలిసా. అందుకే నిజమైనటువంటి జగన్నే నమ్ముతారని నేను విశ్వసిస్తున్నాను. ఖచ్చితంగా మీరు అన్నారు కదా నిశ్శబ్ద విప్లవం, నిశ్శబ్దం ఏమిటంటే మంచి పక్షాన తుఫానుగా రాబోతోంది. నూట యాభై ఒకటి కాదురా నూట డెబ్భై ఐదు అనేటువంటిది ఏదైతే జగన్ గారు అడిగారు ఆయన కోరికని ఈ రాష్ట్ర ప్రజలు తీరుస్తారు.
అంటే ఇప్పుడు మనం ఇంకొకటి చూసుకుంటే ఎక్కువగా మనకు వినిపించేది కానీ అంటే ఇక్కడ ఎక్కువగా కాపు సామాజిక వర్గం ఉంది ఈ నియోజకవర్గంలో కూడా చూసుకున్నా కూడా, అది ఎంతవరకు మీకు సపోర్ట్ చేస్తుందంటారు? లేకపోతే పవన్ కళ్యాణ్ వేవ్ ఇక్కడ ఎంతవరకు పనిచేస్తుంది?
అంటే కాపు సామాజిక వర్గం హర్ట్ అయింది ఇక్కడ, ఇక్కడ హర్ట్ అయింది. కారణం చెప్పాను కదా, దుర్గేష్ గారు, కందుల దుర్గేష్ గారు పది సంవత్సరాల కాలం కష్టపడ్డారు, ఆయనకి సీట్ వస్తుందని భావించారు. పవన్ కళ్యాణ్ గారికి రైటు మా నాదెండ్ల అయితే లెఫ్ట్ దుర్గేష్ గారు, రైట్ కమ్మ కాబట్టి ఆయన తీసుకున్నారు, లెఫ్ట్ తీసుకోలేకపోయారు. దుర్గేష్ గారికి అనౌన్స్ చేసినటువంటి సీట్ని నిడదవోలు చెప్పినప్పుడు కాపు సామాజిక వర్గం ఇక్కడ వాళ్ళ వాళ్ళు ఎవరైతే పెంచిన మొక్క ఎక్కడ ఎదగాలనుకుంటారు తప్ప ఎక్కడో ఎదిగితే ఎందుకు అనుకుంటారు?
ఇంకా మేనిఫెస్టో గురించి పార్టీ ఇంకా మేనిఫెస్టో రిలీజ్ చేయలేదు, బహుశా త్వరలో రిలీజ్ చేస్తుందేమో. చాలామంది జగన్ గారు వెళ్ళినప్పుడు చెప్తున్నారు, ఒక్కసారి అన్న రై రుణమాఫీ చేస్తానని ఒక్క హామీ ఇవ్వు, ఇంకా వచ్చేది వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు. ఏంటి నిజంగా రుణమాఫీ చేసే అవకాశం ఏదన్నా ఉందంటారా?
అమ్మ ఆయన మేనిఫెస్టో అనేది జగన్ గారి మనసులో మదిలో ఉన్నటువంటిది, ప్రజల మనసును ఆయన చదివాడు, ప్రజారంజకమైన మేనిఫెస్టోని ఇస్తాడు. ఒకటి ఏంటంటే జగన్ గారు పదే పదే చెప్తున్నటువంటిది క్రెడిబిలిటీ అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్షణం అయింది.
మొన్న మీటింగ్స్లో కూడా చెప్తే నవ్వి ఊరుకున్నారు తప్ప ఆయన ఏమీ ఎస్ మాట్లాడలేదు.
ఎస్ ఎస్ నేననేది ఆయన ఏదేమంటారంటే క్రెడిబిలిటీ అనేది సంపాదించడం చాలా కష్టం అమ్మ రాజకీయాల్లో. క్రెడిబిలిటీ అంటే ఒక మనిషి ఏదైనా చెప్తే అది చేస్తారనేటువంటిది క్రెడిబిలిటీ. ఆ క్రెడిబిలిటీని పోగొట్టుకున్న తర్వాత రాజకీయాలు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అనేటువంటి తత్వం అయింది. అందుకే కదా ఆ రోజు ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు సాధ్యం కాదని చెప్పాడు. ఒక అబద్ధం చెప్తే వచ్చిండు, వచ్చినాడు నిలబడ్డాడా చంద్రబాబు నాయుడు?
చెప్పేశారు.
అబద్ధంతో పోయాడు కదా. ఒక అబద్ధం ఆడే చంద్రబాబు నాయుడు చెప్పి మాటల్ని నిజం చెప్పే జగన్ గారి మాటల్ని బేరీజ్ వేసుకున్నప్పుడు క్రెడిబిలిటీ ఎవరికి ఉంటుంది? జగన్ గారికి ఉంటుంది.
ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పురంధేశ్వరి పోటీ చేస్తున్నారు బీజేపీ నుంచి. సో ఆమె ఇంపాక్ట్ ఏముంటుందంటారు ఇక్కడ?
నథింగ్. ఇక్కడ పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గూడూరు శ్రీనివాస్ చాలా చక్కటి డాక్టర్, ఆయన కరోనాలో బ్రహ్మాండమైనటువంటి ట్రీట్మెంట్ ఇచ్చాడు. సో కరోనాలో ప్రజలకు ఒక నమ్మకం ఇచ్చాడు, గూడూరు శ్రీనివాస్ దగ్గరికి వెళ్తే బ్రతుకుతాం అనేటువంటి నమ్మకం కూడా ఇచ్చినటువంటి గూడూరు శ్రీనివాస్ గారు. పురంధరేశ్వరి గారు ఆల్మోస్ట్ అన్ని పార్టీలు రౌండ్ అయిపోయాయి వారికి. ఇప్పుడు ఏంటంటే ఆవిడ నథింగ్ బట్ బీజేపీ పేరు తప్ప పనిచేస్తుంది తెలుగుదేశంలోనే. పురంధరేశ్వరి గారు పేరుకి బీజేపీ, పని తెలుగుదేశానికి చేస్తున్నారు. చేస్తున్నప్పుడు పురంధేశ్వరి గారు అక్కడే క్రెడిబిలిటీని లాస్ అయిపోయారు కదా. బీజేపీ వాల్యూస్ ఏమున్నాయి అక్కడ? వాల్యూస్ని, బీజేపీ వాల్యూస్ని కిల్ చేసినటువంటి పురంధేశ్వరి గారు బీజేపీ వాళ్ళే ఓటేసే స్థితిలో లేరు. సో నేనంటాను, తెలుగుదేశం వాళ్ళు వేస్తే వేస్తారు కొంతవరకు అంతే తప్ప వారు ఇంపాక్ట్ నేనేదో పెద్ద బ్రహ్మాండం అన్నట్టుగా నేను తీసుకో.
ఎన్టీఆర్ కూతుర్ని ఎన్టీఆర్ కూతుర్ని నా ఇష్టం ఎక్కడైనా పోటీ చేయొచ్చు అనేసి.
అమ్మా అమ్మ ఎన్టీఆర్ని మానసిక క్షోభకు గురి చేసినప్పుడు ఎవరు కారకుడని చెప్పారు? చంద్రబాబు గారు. మరి అదే చంద్రబాబు గారికి మరిది గారని ఆయన్ని మళ్ళీ ఆయన్ని లేకపోతే మరిది గారి కొడుకును ముఖ్యమంత్రి చేయాలని ఆవిడ తప్పిస్తుంటే ప్రజలు అమాయకులు కాదు కదా, ప్రజలకు అన్నీ తెలుసు. ప్రజలు అన్నీ తెలిసినటువంటి ప్రజలు ఇచ్చే తీర్పు అది అద్భుతంగా ఈ తెలుగు వాళ్ళ తీర్పు ఇలా ఉంటుందా అన్నట్టుగా ఉంటుందనేది నేను నమ్ముతాను.
ఈ నియోజకవర్గంలో ఏ ఎజెండాతో మీరు ఎలక్షన్కి వెళ్తున్నారు? ఇప్పుడు ఇక్కడ ఏమేం చేయాలనుకుంటున్నారు? ఏం చెప్తున్నారు? మీరు ఇస్తున్న హామీలు ఏంటి?
ప్రత్యేకమైన హామీలు ఏమి లేవు. వర్క్ will speak అనేటువంటిది నా నినాదం. పని మాట్లాడాలి.
అదే
నేను వచ్చిన కోఆర్డినేటర్గా వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లో నేను ఏం చేస్తాను, ఎలా చేస్తాను, ఎలా అందుబాటులో ఉంటాను, ఎలా స్పందిస్తాను అనేటువంటివి అన్నీ చూపించాను. నా నినాదం ఏంటంటే, లీడర్ అనేవాడు అవైలబుల్గా ఉండాలి ఫస్ట్. అది బుచ్చి చౌదరి గారు చేయలేదు. ఆయన అమెరికా వెళ్ళిపోతాడని లేకపోతే తిరగడని ఒకటి ఉంది. రెండవది యాక్సెసిబుల్గా ఉండాలి. First availability and accessibility.
access
నాకు చాలా స్వేచ్ఛగా నా దగ్గరికి రావచ్చు. నేను రామ్మోహన్ రావు గారు స్కూల్లో చదివాను కాబట్టి ఎనీ టైం ఫోన్ చేస్తే ఇమీడియట్గా లిఫ్ట్ చేసే అలవాటు. రెండు, జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా చేసినటువంటి అనుభవం అనేటువంటిది ఎనీ పొలిటీషియన్ లోకల్ బాడీలో ఫంక్షన్ చేసిన వాడు మైండ్ సెట్ వేరే ఉంటుంది, ఫంక్షనింగ్ స్టైల్ వేరే ఉంటుంది, అదొక విధానం. రెండోది, మంత్రిగా చేసినటువంటి అనుభవం, నిజాయితీగా పనిచేసినటువంటి ధైర్యం. నిజాయితీ అనేటువంటిది పవర్, ఆ పవర్ ఇవన్నీ అన్నిటికంటే ముఖ్యంగా నాడు జగన్మోహన్ రెడ్డి గారు, నాడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి రాజశేఖర రెడ్డి గారు ఎటువంటి సపోర్ట్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు సపోర్ట్ ఇవ్వడానికి? రాజశేఖర రెడ్డి గారు రామ్మోహన్ రావు గారికి జనార్దన్ రెడ్డి గారి టైంలో, భాస్కర్ రెడ్డి గారి టైంలో కబురు వచ్చింది మంత్రివర్గంలో తీసుకుంటామని రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే నేను మంత్రిగా ఉంటాను అన్నాడు ఎవరు? Jakkampudi Rammohan Rao. That is the greatness of Rammohan Rao.
Jakkampudi Rammohan Rao గారు. yes,
అలాగా ఆయనకు గొప్ప అవకాశం వచ్చింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధి అని నేను అన్నాను. ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళడం, ఆయన చెప్పిందే చేయడం తప్ప వేరే ఆలోచన లేని నేను కూడా ఆయన మనసులో ఆ స్థానాన్ని సంపాదించుకుంటాను అనేటువంటి ఒక నమ్మకం నాకు ఉంది కనుక ఇక్కడ ప్రజలకి అది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఎందుకని మంత్రి ముఖ్యమంత్రికి సన్నిహితుడైతే ఈ నియోజకవర్గ ప్రజలకు జరిగేటువంటి మేలు నాడు రామ్మోహన్ రావు గారిని చూశారు, మళ్ళీ రేపు వేణుగోపాలకృష్ణ చూస్తారని నేను నమ్ముతున్నాను.
Thank you so much అండి, చాలా విషయాలు చెప్పారు.
Thank you.
అంటే నిరాడంబరుడు, ఎప్పుడైనా అందుబాటులో ఉండే వ్యక్తి. అంటే ఈయన పేరు చాలా పెద్దది, చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ. బట్ వేణు అని రెండు అక్షరాలు పలికితే చాలు, పిలిస్తే చాలు ఆయన పలుకుతారు, అందుబాటులో ఉంటారు ఈ నియోజక ప్రజలకి అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. Thank you so much అండి.
Thank you.
Thank you.
నమస్తే.
Please subscribe dot news.